హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బియ్యం పిండితో చేతి చెక్కల రెసిపీ చూపిస్తాను. నార్మల్గా అందరికీ బియ్యం పిండితో చెక్కలు చేస్తే చాలామందికి పర్ఫెక్ట్గా రావు కదా. ఇలా ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ క్రిస్పీగా వస్తాయి, చాలా రుచిగా ఉంటాయి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. తినడం స్టార్ట్ చేసామంటే అస్సలు ఆపలేం, అంత రుచిగా ఉంటాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు వాటరు, వాటర్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక టీ స్పూన్ వరకు మ్యాష్ చేసుకున్న వామ్ వేసుకోవాలి. మ్యాష్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. తర్వాత ఒక టీ స్పూన్ వరకు కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ ఒక కప్పు బియ్యం పిండికి కొలత చెప్తున్నాను. మనం ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయండి. రోలింగ్ బాయిల్ అయ్యాక లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక కప్పు బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకోండి. చాలామంది మైదా పిండి వేస్తుంటారు, నేనైతే మైదా ప్లేస్లో గోధుమ పిండి వేశాను. లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా వాటర్లో పిండి అంతా బాగా కలిసేటట్టుగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవాలి. కొద్దిసేపు పక్కన పెట్టేసుకొని, మరీ పూర్తిగా చల్లారే వరకు కాకుండా మనం చేత్తో తాకగలిగినంత వేడున్నప్పుడు పిండిని బాగా చేత్తో కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కాలుతూ ఉంటే వాటరు తేమ చేసుకొని చేతికి కలిపేసుకోండి. ఇలా వేడి ఉన్నప్పుడే మనం కలుపుకున్నాం అనుకోండి, బాగా స్మూత్గా వస్తుంది పిండి. చూసారు కదా, ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పిండిని సాఫ్ట్గా కలుపుకొని కొంచెం పిండిని తీసుకోవాలి. ఇలా కొంచెం పిండిని తీసుకొని చేత్తో రౌండ్ బాల్ లాగా చేసేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవడమే. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, అంతే, ఇంకేం లేదు. ఇలా చేత్తో మనకి వీలైనంత పల్చగా ప్రెస్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలాగా మనం తీసుకున్న పిండి అంతటిని చెక్కల్లాగా ముందుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పుకి చూసారు కదా ఎన్ని అయ్యాయో. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ ఎక్కువ వేడి చేయొద్దండి, లో లో హీట్లో ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని వేసేసుకోవాలి. ఆయిల్లోని పడితే అని వేసేసుకొని వేసిన వెంటనే అస్సలు కదపకూడదు. కదిపామంటే మొత్తము బ్రేక్ అయిపోయి ముక్కలు ముక్కలు అయిపోతాయి. లో ఫ్లేమ్లోనే అవి పైకి తేలే వరకు బాగా అలాగే ఉంచుకోవాలి, కదపకుండా. ఇవి పైకి తేలి కొంచెం సెట్ అయ్యాక ఇలా టర్న్ చేసుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి నురగ వస్తుంది కదా, ఆ నురగ ఆల్మోస్ట్ ఆగే వరకు డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కలర్ కూడా చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా టర్న్ చేసుకుంటూ నురగ ఆగిపోతే సరిపోతుంది. ఇలా వచ్చాక తీసేసుకొని స్టోర్ చేసుకోవడమే. ఇవన్నీ డీప్ ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో కొంచెం కరివేపాకుని కూడా డీప్ ఫ్రై చేసుకుని వేసుకున్నామంటే మధ్య మధ్యలో కరివేపాకు ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.
కదిలియాకు చేతను.